హిందూ సమాజం మదర్సా దగ్గరకు పోయి అక్కడ ఏం జరుగుతుంది అనేటువంటిది ఎంక్వైరీ చేద్దామన్నప్పుడు ఘర్షణ జరిగిందని నాలుగు ఎఫ్ఐఆర్లు నమోదు చేసి ఇరవై నాలుగు మంది హిందూ బంధువులని సంగారెడ్డి పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో ఉంచడం జరిగింది గత వారం రోజుల నుంచి అసలు ఈ మదర్సాలో ఏం జరుగుతుంది అంత చిన్న పిల్లల్లో ఇంత విద్వేషం ఎందుకు వచ్చింది హిందూ మతం మీద అనేది విచారణ జరిపేందుకు నేను పోతే అక్కడ ఘర్షణ అవుతుందని నాకు సంబంధిత సన్నిహితంగా ఉండేటువంటి కొంతమంది మిత్రులతో ఆ మదర్సాలో ఏం జరుగుతుందనేది విచారణ చేసినప్పుడు ఆ మదర్సాలో మొత్తం డెబ్బై మంది విద్యార్థులు ఉన్నారని ఆ డెబ్బై మందిలో అరవై ఐదు మంది విద్యార్థులు కిషన్ గంజ్ అనేటువంటి జిల్లా బీహార్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళమని చెప్పడం జరిగింది అప్పుడు మాకు అనుమానం వచ్చింది కిషన్ గంజ్ బంగ్లాదేశ్ కి బార్డర్ గా ఉన్నటువంటి జిల్లా బంగ్లాదేశ్ లోంచి చొరబాటు ధరలంతా కిషన్ గంజ్ లోకే వస్తున్నారు కిషన్ గంజ్ లోనే హిందువులను చంపేసి వాళ్ళ భూములను రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు కిషన్ గంజ్ డెమోగ్రఫీ డిస్టర్బ్ అవుతుంది ఈ టైంలో కిషన్ గంజ్ వాళ్ళు చిన్నారం కి ఎందుకు వచ్చిన్నారు గి మదర్సలో వాళ్ళు ఎందుకున్నారు వేల కిలోమీటర్లు ట్రావెల్ చేసి వచ్చి గీడ మదర్సాలు ఉండాల్సిన అవసరం తల్లిదండ్రులు ఉండగా పిల్లలకి ఏమొచ్చిందని ఎంక్వైరీ చేసి చూస్తే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ మదర్సాలో టీచర్లు అందరూ కూడా మాది కిషన్ గంజ్ బిఆర్ అనే చెప్తున్నారు సో నేను పోయి నేను పోలీసుని కాదు కాబట్టి నేను పోయి నీ ఐడెంటిటీ కార్డు ఏంది నీ ఆధార్ ఏంది అడగలేను కాబట్టి రాష్ట డీజీపీ గారిని వారం రోజుల క్రితం కలిసి నా దృష్టికి వచ్చిన ఈ విషయాలన్నీ వారికి చెప్పి అసలు మదర్సాల్లో ఏం జరుగుతుంది ఎవరన్నా తెలంగాణలో ఉన్న గరీబ్ పిల్లలు చదువుకోవడానికి పోవడానికి అవకాశం లేకపోతే మదర్సాల పెట్టి చదువు చెప్తున్నామో అని అనుకునేటోళ్ళు అట్లా కాకుండా ఏ దేశం తెలవకుండా బంగ్లాదేశ్ వల్ల పాకిస్తాన్ వల్ల నేపాల్ వల్ల తెలవకుండా పిల్లల నుంచి గీడ చదువుతూ ఇక్కడ ఉన్నటువంటి ప్రశాంతమైన వాతావరణాన్ని డిస్టర్బ్ చేస్తున్నారు సార్ దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా ఒక విచారణ జరపండి అని వారం రోజుల క్రితం డీజీపీ గారిని కలిసి వినతి చేయడం జరిగింది వారం రోజుల తర్వాత ఏం ప్రోగ్రెస్ కనపడలేదు కాబట్టి విద్యాశాఖ మంత్రి గారిని కలుద్దాం అనుకున్నాం హోంమంత్రి గారిని కలుద్దాం అనుకున్నాం కానీ ఈ రెండు శాఖలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉన్నాయి కాబట్టి వారిని కలవడానికి అవకాశం ఉండదు కాబట్టి నేచురల్ గా మీ ద్వారా ఒక బహిరంగ లేఖని ముఖ్యమంత్రి గారికి రాసి రాష్టంలో అసలు మదర్సాల ఎన్ని ఉన్నాయి ఆ మదర్శాలలో ఉన్న పిల్లలు ఏ రాష్టం ఏ దేశం ఒక తర్వాత విచారణ జరిపించి వేరే దేశస్థులైతే ఈ మధ్యలో హోంమంత్రిత్వ శాఖ నుంచి ముఖ్యమంత్రులు అందరికీ కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి వాళ్ళని ఆయా దేశాలకు పంపమని మేము అదే అడుగుతా ఉన్నాం మదర్సాలకు అనుమతులు ఎవరు ఇస్తుండ్రు మదర్సాలలో అసలు ఏం జరుగుతుంది చదివితే ఏం సర్టిఫికెట్ ఇస్తున్నారు చదివిన తర్వాత ఆ పిల్లోడు పోయి ఎక్కడ పని చేస్తున్నాడు ఏమైనా మానిటర్ ఉండాలి కదండ ఇదేం సత్రం కాదు కదా ఎవరు పడితే వాళ్ళు తెలంగాణకు వచ్చి ఏది పడితే చేసిపోతామంటే కుదరదు కదా అందుకని ఈ విషయాన్ని ఈ రోజు మీ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావడం మసీదులో బీజేపీని మోడీని ఓడగొట్టాలి అదేవిధంగా ఆర్ఎస్ఎస్ నాశనం చేయాలని చెప్పేసి ప్రార్థనలు చేసింది దీనిపైనే ఉంటారు వీడియో బయట ట్రెండ్ అవుతుంది ఇప్పుడు సెక్యులరిజం కోసం మాట్లాడేటువంటి పెద్దలు ఈ దేశం అందరి మతస్తులు లేని మాట్లాడేటువంటి ఇతర మతస్తులు దయించి ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు మాట్లాడాలి మొన్న పహల్గామ్ లో మతం అడిగి అంగిలాగి ఇప్పించి బట్టలు ఇప్పించి మరి నీ మతాన్ని ఐడెంటిఫై చేసి కాల్చిన తర్వాత కూడా ఇంకా దానికి కూడా వత్తాసు పలికేటువంటి కొంతమంది మూర్ఖులు కనబడుతున్నాయి ఈ సమాజంలో ఇట్లాంటి సంఘటనలు ఏమనాలన్నా మనం గట్టిగా మాట్లాడలేమనుకో అనుకో ఎట్లా మాట్లాడతాడు ఎంపీ అయ్యే అంటారు మూర్ఖులు అనే పదమే వస్తుంది వాళ్ళు ఏం చెప్తారు మసీదులో మేము ప్రార్థనలు చేస్తాం అందరూ బాగుండాలని కోరుకుంటాడు అల్లా అని చెప్తాడు మరి బీజేపీ నాశనం కావాలి మోడీ గారి నాశనం కావాలి అని ఒక మసీదులో ప్రార్థన జరిగితే ఆ మసీదు ఉండాలా ఉండకూడదా అనేది ఆ మసీద్ కమిటీ ఆలోచించుకోవాలి ఇప్పుడు నేను మాట్లాడినా అనుకో బీజేపీ ఎంపీ మసీదులు గులో కొడతాడా అంటారు నేను మసీదుని గులగొట్టమని అంటలేను ఆ మసీదు నిర్వహిస్తున్నటువంటి మసీద్ కమిటీ ఇట్లాంటి మీటింగ్ జరిగినందుకు ఏం చేస్తుంది అనేది సమాజం ముందుకు వచ్చి చెప్పాలా వద్దా మీరు చెప్పకపోతే మాట్లాడటో మాట్లాడటం స్టార్ట్ అవుతుంది అందుకనే ఉత్తర భారతం దక్షిణ భారతం అని మాట్లాడుతున్నటువంటి మూర్ఖులు మేధావులు మేధావులు అయినటువంటి సినీ నటులారా దీని మీద మాట్లాడు దీని మీద స్పందించు రి పోటీ చేసి పార్టీలు పెట్టుకుని పెద్ద పెద్ద నటుల మధ్య నటిస్తారు కదా మీడియా ముందుకు వచ్చి ఉత్తర భారతం దక్షిణ భారతం అని నటిస్తారు కదా యూ యు స్టార్ట్ డిస్కసింగ్ అన్ సచ్ టైప్ ఆఫ్ ఇన్సిడెంట్స్ పరమత దక్షిణ భారతం అని నటిస్తారు కదా యూ యు స్టార్ట్ డిస్కసింగ్ అన్ సచ్ టైప్ ఆఫ్ ఇన్సిడెంట్స్ పరమత సహనం కలిగి ఉన్నటువంటి వాళ్ళు హిందువులు కాబట్టి మీరు చేసేటువంటి తప్పుడు పనులన్నీ ఈ దేశంలో నడుస్తా ఉన్నాయి బట్ నౌ ఇట్ ఇస్ ద ఎరా ఆఫ్ ద మోడీ ఈ తప్పులు ఎట్ల పరిస్థితులలో క్షమించేది లేదు ఈ గడ్డ మీద పుట్టినాడు ఈ గడ్డ కోసమే బతకాలనేది మా నినాదం అట్లే ఉండాలంటే ఉండూరు ఇష్టం లేకపోతే తెలిపారు సిద్దిరామయ్య గారి వ్యాఖ్యల్ని బీజేపీ తప్పుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తా ఉంది అక్కడ ఎటువంటి పాకిస్తాన్ గురించి మద్దతుగా మాట్లాడలేదు కానీ బీజేపీ కావాలనే ఇలా టోల్ వర్షన్ తీసుకొస్తుందని చెప్పి దయచే ఒక విజ్ఞప్తి నేను వ్యక్తుల గురించి మాట్లాడడానికి ఇక్కడ రాలేదు సిస్టంగా జరుగుతున్నటువంటి లొస్ కాంగ్రెస్ మొదటి నుంచి కూడా ఈ దేశాన్ని మతం పేరిట విభజించిన కాని మొదలుకుంటే నేను లాస్ట్ టైం కూడా చెప్పినా మళ్ళీ కూడా చెప్తాను ఆ రోజు దేశం మతం పేరు మీద విభజన జరుగుతున్న రోజు జిన్నా మాట్లాడిన మాటలనే గుర్తు చేసిన మీకు నేను ఏం చెప్పిండు జిన్నా ఒక మతానికి సంబంధించిన వాళ్ళు ఒక్కొక్క దేశంలో ఉంటే అది బాగుంటుంది దేశం ఇద్దరు ఇక్కడ ఉండడం అనేది తప్ప అవుతుందని నేను చెప్పలే ఈ దేశం విభజన జరుగుతున్న రోజు జిన్నా చెప్పినాడు కాదు కాదు ఉండు ఉన్నా ఆ రోజు ఉంచుకున్నారు ఒక మతానికి ఒక దేశం వచ్చిన రోజు ఆ రోజే పంపించుంటే ఈ పరిస్థితి ఉండేది కాదు ఇవాళ అక్కడ వాళ్ళు ప్రశాంతంగా ఉండేటోళ్ళు ఇక్కడ మనము ప్రశాంతంగా ఉండేటోళ్ళు జిన్నా చెప్పినటువంటి మాటలు కూడా మన ఆ రోజు వినలేదు ఉండని ఉండని అంటే ఇక్కడ ఈ రోజు ఈ దేశంలో ఇట్లాంటి పరిస్థితులు వస్తున్నాయి కాంగ్రెస్ ఆల్వేస్ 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 విత్ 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 టెర్రరిస్ట్ కాంగ్రెస్ కాంగ్రెస్ రానా మన అమెరికా ఆయన తెలియతే ఆయన కూడా వకీల్ని పెట్టాలని మాట్లాడుతున్నారు మంత్రులు ఇది కాంగ్రెస్ తీవ్రవాదం పరాకాష్ఠ చేరింది అని చెప్పడానికి ఇది ఒక దర్పణం తప్ప ఇంకొకటి కాదు ఇట్లాంటి ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఏ హోదాలో ఉన్న వాళ్ళైనా దయచేసి భారత ప్రభుత్వం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలనే మేము మా మంత్రిత్వ శాఖ బుద్ధి చెప్పబోతా ఉంది భారత్ సో అది నేను అంత పెద్ద స్థాయిలో సమాధానం చెప్పే స్థితిలో లేదు భారత సైన్యానికి పూర్తి స్థాయి భారతదేశం కూడా వెయిట్ చేస్తా ఉంది అందరు కూడా ఏర్ వస్తుంది అనేది కూడా చూస్తా ఉన్నారు సో యాక్షన్ చేసేది ఆచరించాల్సింది ఈ భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం వారే స్వయంగా అన్ని రంగాలకు సంబంధించినటువంటి ఆర్మ్డ్ ఫోర్సెస్ కి ఫుల్ ఫ్రీ హ్యాండ్ ఇచ్చినాడు ఏం చేయాలి ఎట్ట చేయాలనే విషయం లోపల వాళ్ళకే తగు నిర్ణయం తీసుకోమనేటువంటి ఒక సూచన భారత కేబినెట్ నుంచి ప్రతిపక్షాల నుంచి కూడా వచ్చినట్టు కనబడింది కాబట్టి కొద్దిగా సమయం మనం పాటిద్దాం తప్పకుండా మీ మా మనందరి ఆకాంక్షల్ని భారత సైన్యం నెరవేరుస్తుందని ఆశిద్దాం దక్షిణ భారత నటిస్తారు కదా యూ స్టార్ట్ డిస్కసింగ్ అన్ సచ్ టైప్ ఆఫ్ ఇన్సిడెంట్స్ పరమత సహనం కలిగి ఉన్నటువంటి వాళ్ళు హిందువులు కాబట్టి మీరు చేసేటువంటి తప్పుడు పనులన్నీ ఇంకా ఈ దేశంలో నడుస్తా ఉన్నాయి బట్ నవ్ ఇట్ ఈస్ ద ఆఫ్ ద మోడీ ఈ తప్పుల్ని ఎట్టి పరిస్థితులలో క్షమించేది లేదు ఈ గడ్డ మీద పుట్టినోడు ఈ గడ్డ కోసమే బతకాలనేది మా నినాదం అట్లే ఉండాలంటే ఉండూరు ఇష్టం లేకపోతే వెళ్ళిపోయింది సిద్ధిరామయ్య గారి వ్యాఖ్యని బీజేపీ తప్పుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తా ఉంది అక్కడ ఎటువంటి పాకిస్తాన్ గురించి మద్దతుగా మాట్లాడలేదు కానీ బీజేపీ కావాలనే ఇలా టోల్ వర్షన్ తీసుకొస్తుందని నా దయించే ఒక విజ్ఞప్తి నేను వ్యక్తుల గురించి మాట్లాడడానికి ఇక్కడ రాలేదు సిస్టమ్ లో జరుగుతున్నటువంటి లొసులు కాంగ్రెస్ మొదటి నుంచి కూడా ఈ దేశాన్ని మతం పేరిట విభజించిన కని నుంచి మొదలుకుంటే నేను లాస్ట్ టైం కూడా చెప్పిన మళ్ళీ కూడా చెప్తున్నా ఆ రోజు దేశం మతం పేరు మీద విభజన జరుగుతున్న రోజు జిన్నా మాట్లాడిన మాటలనే గుర్తు చేసిన మీకు నేను ఏం చెప్పిండు జిన్నా ఒక మతానికి సంబంధించిన వాళ్ళు ఒక్కొక్క దేశంలో ఉంటే అది బాగుంటుంది దేశం ఇద్దరు ఇక్కడ ఉండడం అనేది తప్ప అవుతుందని నేను చెప్పలే ఈ దేశం విభజన జరుగుతున్న రోజు జిన్నా చెప్పినాడు కాదు కాదు ఉండుండి ఉండుండ్రి ఆ రోజు ఉంచుకున్నారు ఒక మతానికి ఒక దేశం వచ్చిన రోజు ఆ రోజే పంపించుంటే ఈ పరిస్థితి ఉండేది కాదు ఇవాళ అక్కడ వాళ్ళు ప్రశాంతంగా ఉండేటోళ్ళు ఇక్కడ మనము ప్రశాంతంగా ఉండేటోళ్ళు జిన్నా చెప్పినటువంటి మాటలు కూడా మన ఆ రోజు వినలేదు